ప్రకాశం జిల్లా విద్యా వ్యవస్థలో సంచలన విజయాలకు జాతీయ స్థాయిలో కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నాయి శ్రీ సరస్వతి విద్యా సంస్థలు. తాజాగా ప్రకటించిన JEE మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాల్లో సాధారణమైన విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడం జరిగిందని శ్రీ సరస్వతి విద్యా సంస్థల అధినేత ఏవి రమణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ ఆల్ ఇండియా స్థాయిలోనే టాప్ పర్సెంటేజీలతో మరోమారు భారతదేశ స్థాయిలో సరస్వతి విద్యార్థులు ప్రకాశం జిల్లాకు గుర్తింపుకు తీసుకురావడం శుభపరిణామమని తెలిపారు. జిల్లా మొదటి ర్యాంక్ సాకేత్ సాయిరాం, రెండో ర్యాంక్ చంద్రనిహారిక, మూడో ర్యాంక్ సాయి చరణ్, నాలుగో ర్యాంక్ గోపీచంద్, ఐదో ర్యాంక్ ఇంద్రసేనారెడ్డిలు సాధించినట్లు ఏవి రమణారెడ్డి తెలిపారు. ఈ మీడియా సమావేశంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి, సీఈఓ సురేష్, డీన్స్, ప్రిన్సిపల్స్, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు ఏవి రమణారెడ్డి, శ్రీ సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని. ఈరోజు రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం JEE మెయిన్స్ ఫలితాలు విడుదలైనాయి. ఈ JEE మెయిన్స్ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ఫలి అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ప్రకాశం జిల్లాలో గుంటూరు, విజయవాడ కార్పొరేట్ కాలేజీలకి మిన్నగా, అందుకంటే ధీటుగా మరి సామాన్య విద్యార్థులతోటి అసాధారణ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులు K Saketh Sairam ninety eight point two four percentage, R Chandraviharika ninety seven point five seven district second rank, K Sai Kiran ninety seven point four five percentile district third rank, K Gopichand ninety seven point four zero, S Indrasena Reddy nine point ninety five point three two percentage సాధించారు. ఎయిటీ పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు నలభై ఆరు మంది, డెబ్బై పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు నూట ఇరవై మూడు మంది కాగా ఐఐటి అడ్వాన్స్కి దాదాపు మరి వన్ సెవెంటీ మెంబర్స్ దాకా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణము fifteen years above experienced faculty తోటి అడ్వాన్స్లో fifty percent fifteen years above experienced faculty ఉన్న అధ్యాపకుల బృందంచే మెటీరియల్ తయారు చేయించి షెడ్యూల్ రన్ చేయడము, మరి day by day exams conduct చేసి ఆ ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్లో కూడా మరి అనాలిసిస్ చేయడం వలన ఈ ఫలితాలు సాధించడానికి మరి ముఖ్య కారణము. అట్లానే మరి ఈ ఫలితాలు సాధించడానికి మరొక కారణము, మనం ప్రోగ్రామ్ వన్ ప్లస్ టూ అనే ఒక ప్రోగ్రామ్ను రన్ చేస్తున్నాము. వన్ ప్లస్ టూ ప్రోగ్రామ్ అంటే ప్రతి డే గ్రూప్ సబ్జెక్టులు ఒక వన్ అవరు సబ్జెక్టు సబ్జెక్ట్ చెప్తే వన్ అవర్ కాంపిటేటివ్ చెప్పి one hour study hours run చేయడం జరుగుతుంది. ఈ స్టడీ అవర్స్లో ఏ ఫ్యాకల్టీ అయితే సబ్జెక్ట్ రన్ చేస్తాడో ఆ ఫ్యాకల్టీనే స్టడీ అవర్స్లో ఉండటం వలన మరి ఈ ఫలితాలు సాధించడానికి సాధ్యమైందని చెప్పగలము. ఇక్కడ పిల్లలు ఎంత ఫీజు కడుతున్నారు అనేది ప్రాధాన్యత కాకుండా మరి మన స్టేట్లో ఒక ఒంగోలుని ఐఐటి హబ్గా చేయాలనే ఆలోచనతోటి మేము డబ్బులు వెచ్చించి మరి మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ విద్యా సంస్థని మరి స్థాపించి మంచి ఫలితాలు సాధిస్తున్నాము. మరి అంతేకాకుండా ఐ కాంపిటేటివ్లోనే కాకుండా మరి ఈ ఈ స్టూడెంట్స్ ఐపీఈలో కూడా లాస్ట్ ఇయర్ మరి స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. Last year four sixty six four four sixty six out of four సెవెంటీకి state first rank సాధించడం జరిగింది జరిగింది. అట్లా three members state first rank సాధించారు. అట్లానే ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ తోటి ten members state second rank సాధించారు. అట్లానే ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తోటి ఫోర్టీన్ మెంబర్స్ మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అంటే పది లక్షల మంది స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తే వారిలో state first, second, third twenty seven members మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు ఉన్నారు. అంటే మరి అక్కడ ఎట్లాంటి ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు, ప్రతి పిల్లవాడి మీద ఏ విధంగా కేర్ ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ప్రతి ఫ్యాకల్టీ కూడా నెంబర్ వన్ ఫ్యాకల్టీ అయి ఉండి ప్రతి స్టూడెంట్ మీద కూడా మరి ప్రత్యేకమైన కేర్ ఉంటేనే ఈ ఫలితాలు సాధించడం సాధ్యమవుతుందని మేము గర్వంగా చెప్పగలము. అట్లానే మరి ప్రతి రోజు సిక్స్ టు మార్నింగ్ సిక్స్కి మరి క్లాసులు బిగిన్ అయితే నైట్ టెన్ థర్టీ దాకా మరి ఫ్యాకల్టీ, డీన్స్, డైరెక్టర్స్ ఆధ్వర్యంలో అక్కడ షెడ్యూల్ రన్ అవుతుంది. మరి ఇక్కడ డైరెక్టర్స్ అయిన గణేష్ సారు, గంగాశంకర్ సారు, మరి వీళ్ళిద్దరు కూడా నిత్యము పిల్లల వెంటనే ఉంటూ మరి ఏ ఏ స్టూడెంట్ ఏ విధంగా ఉన్నాడు, ఏ సబ్జెక్టులో ఎట్లా ఎట్లా ఉన్నాడు అని అనాలిసిస్ చేస్తూ ఏ రోజుకు ఆ రోజు రెక్టిఫై చేసుకుంటూ పిల్లల్ని మోటివేట్ చేయడం వలన మరి ఈ అసాధారణ విద్యార్థులతోటి మనం అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని మేము చెప్పగలము. మరి మేము పేరెంట్స్కి కాలేజీ స్టార్ట్ చేసేటప్పుడు ఒక హామీ ఇచ్చాము, మీ పిల్లలకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఎడ్యుకేషన్ పరంగానే, అకామిడేషన్ పరంగానే, లేక ఫుడ్ పరంగానే మీకు చెప్పిన దానికంటే మిన్నగా చేసి మీకు మీ పిల్లలకి మరి మంచి ఫలితాలు ఇస్తామని పేరెంట్స్కి తెలియజేశాము. వారు తెలియజేసిన విధంగానే వారు మెప్పు పొందే విధంగా మేము కష్టపడి ఈ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ముందు ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు అందిస్తామని, రేపు సెకండ్ టైం జరిగే JEE మెయిన్స్ ఎగ్జామ్స్లో మరి ఇంతకంటే ఇంకా గొప్ప ర్యాంకులతోటి దాదాపు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల మంది దాకా అడ్వాన్స్ క్వాలిఫై అయ్యే విధంగా మరి నైంటీ నైన్ పర్సెంటేజ్ దాటి మరి ఉండే విధంగా చూస్తాము. ఇప్పుడు పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంట్స్లో కూడా ఒక సిక్స్ are seven మెంబర్స్కి ఎన్ఐటి కాలేజీల్లో సీట్లు వస్తాయి, ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి త్రిబుల్ IT కాలేజీల్లో సీట్లు వస్తాయని మేము తెలియజేస్తున్నాము. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి డైరెక్టర్స్ గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డికి, మరి ఈ ప్రోగ్రాం అంతా రన్ కావడానికి ప్రధాన కారకులైన మా సీఈఓ సురేష్ సార్కి, మరి మా అధ్యాపక బృందానికి, మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పేరెంట్స్కి, మరి పాత్రికేయ మిత్రులకి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రండి, పిల్లలు ఉంచండి, అటు ఇటు పిల్లల్ని ఉంచండి. అట్లా ఉండండి.
ఈవినింగ్. నా పేరు కారంశెట్టి సాకేత్ సాయిరామ్. నేను సరస్వతి జూనియర్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. Twenty twenty four J E E mains session వల్ల నాకు ninety eight point two four percentage వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది నా ఒక్కడికి కష్టం మాత్రమే కాదు, నన్ను వెనకాల నుండి నడిపించిన మా చైర్మన్ సార్ రమణారెడ్డి సార్ గారు, డైరెక్టర్స్ గణేష్ సార్, శంకర్ సార్ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. అలాగే మా లెక్చరర్స్, మా ప్రిన్సిపల్ సార్, మా వైస్ ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ఎప్పుడూ నిరుత్సాహపరచకుండా మాకు అన్నీ చేసి పెట్టారు. నాకు JEE మెయిన్స్ గురించి ఫస్ట్లో ఏమంత అవగాహన ఉండేది కాదు. అలాంటి నాకు ఇంత పర్సంటేజ్ తీసుకొచ్చిన గణేష్ సార్కి, శంకర్ సార్కి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు కుంచాల సాయి కిరణ్. ఈరోజు విడుదలైన JEE mains twenty twenty four ఫలితాల్లో నాకు ninety seven point four five percentage వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. నా మిత్రులకు మంచి పర్సంటేజ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంతటి ఈ విజయానికి కారణమైన చైర్మన్ రమణారెడ్డి గారికి, డైరెక్టర్స్ అయిన శంకర్ సార్కి, గణేష్ సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ విజయంలో నాకు తోడున్న డైరెక్టర్ గణేష్ సార్కి, శంకర్ సార్కి, మా ఫ్యాకల్టీకి, మా ప్రిన్సిపల్ సార్కి, వీపీ సార్కి, మా జేఎల్స్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాళ్ళు లేకుండా ఇది సాధించేవాడిని కాదు.
లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ తెప్పించి ఇప్పుడు JEE మెయిన్స్లో ఇంత మంచి ఫలితం రావడానికి కారణం మా డైరెక్టర్స్ అయిన శంకర్ సార్కి, శంకర్ సార్, గణేష్ సార్ వల్లే సాధ్యమైంది. మా లెక్చరర్స్ లేకుండా ఈ పని నేను సాధించేవాడిని కాదు. టెన్త్ క్లాస్లో నాకు ఎంసెట్ తప్ప ఏం తెలియదు. ఇక్కడికి వచ్చినాక JEE మెయిన్స్ అనేది ఒకటి ఉందని చెప్పి దాంట్లో ఇంత మంచి పర్సంటేజ్ సాధించడానికి నాకు గణేష్ సార్ చాలా హెల్ప్ చేశాడు. మా పేరెంట్స్కి చాలా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు, ఎంతో సహకరించారు ఫైనాన్షియల్గా. గుంటూరు, విజయవాడ కాలేజీల్లో, కార్పొరేట్ కాలేజీల్లో చదివి చదవాలనుకునే వాళ్ళకి, ఐఐటి ఐఐటి చదవాలనుకునే వాళ్ళకి ఒంగోలులో శ్రీ సరస్వతి శ్రీ సరస్వతి అనే కాలేజ్ ఉందని చాటి చెప్తున్నాం. ఇప్పుడు ఎవరైనా గుంటూరు కాలేజీలో, గుంటూరు విజయవాడ కాలేజీలో చదివి మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలనుకుంటే అక్కడ వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఒంగోలులోని శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ అని ఒకటి ఉంది. అక్కడ చదివితే మీకు మంచి పర్సంటేజ్, పర్సనల్ కేర్, మంచి పర్సంటేజ్ బాగా వస్తుంది. ఇక్కడ జరిగే షెడ్యూల్స్, ప్రోగ్రామ్ వల్లే ఇంతటి విజయానికి కారణం. అట్లాగే నాకు ఈ విజయంలో ఫ్యాకల్టీ కాకుండా నా ఫ్రెండ్ సాకేత్ సాయిరామ్ కూడా చాలా.
ఈవినింగ్. నా పేరు పల్లపాటి మధుచంద్రిక, మాది కనిగిరి. ముందుగా నాకు JEE మెయిన్ సెషన్ వన్లో ninety point three four percentage వచ్చింది. ఈ పర్సెంటేజ్ తెచ్చుకోవడానికి గల కారణం మా డైరెక్టర్ సార్ ఏవి రామ్ శంకర్ సార్ గారు, గణేష్ సార్ గారు, మా లెక్చరర్స్ అందరు ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండేవారు. JEE మెయిన్ సెకండ్ సెక్షన్లో ఎందుకంటే బెటర్ పర్సెంటేజ్ తెచ్చుకుంటాను. ఎవరైనా సరే ఈ కాలేజ్లో ధైర్యంగా జాయిన్ అవ్వచ్చు.
నా పేరు కొప్పాల గోపిచంద్. ఈరోజు విడుదలైన జేఈ ట్వంటీ ఫోర్ ఫలితాలు నాకు ninety seven point four zero percentage వచ్చింది. ఇంతటి ఈ పర్సెంటేజ్కి కారణం sir chairman Reddy sir, chairman sir A V Ramanareddy sir, Ganesh sir, director sir Shankar sir, మా ఫ్యాకల్టీ, మా principal sir, V P sir, J Ls అందరూ నాకు ఎంతో.
నవ్వాలి.
The joy of jewelry shopping.
Biggest joy of jewelry shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.